హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా యానివర్సరీ అండ్ మా పాప బర్త్డే కూడా ఉంది. ఒకటే డే కాబట్టి ఆ డే మాకైతే ఎంజాయ్ డే కనిపిస్తుంది. ఇక చార్మినార్ వెళ్దామని చెప్పేసి వెళ్ళినాము. అక్కడ కేక్ తీసుకొని వద్దామని చార్మినార్ పోయినాము. అక్కడ ఒక పిస్తా హౌస్ ఉంటుంది, అందులోనే ఎప్పుడు కేక్ తీసుకొస్తాడు మా సారు. ఈసారి కూడా అక్కడనే తీసుకొద్దామని ఒకరే పోతామంటే మేము కూడా అందరం వెంటబడి పోయినాం అక్కడికి. ఆడ అసలు ఖాళీ అనేదే ఉండడు, అడుగు పెట్టడానికి కూడా అసలు ఖాళీ ఉండదు. కానీ ఇప్పుడు ఉపవాసం ఉన్నారు కదా, రంజాన్ సీజన్ కదా, వాళ్ళందరూ ఫుల్ ఫ్రీగా ఉంది. అందులో కొన్ని ఫోటోలు కూడా తీసుకున్నాం, కేక్ తీసుకున్నాం, చార్మినార్ కూడా పోయినాము. చార్మినార్లో చిన్న చిన్న షాపింగ్ చేసుకొని అయితే ఇంటికి వచ్చేసినాము. ఆ పిస్తా హౌస్లో అయితే కేక్ అయినా హలీం అయినా ఏవైనా సూపర్ టేస్ట్ సూపర్ ఉంటుంది. అది ఫేమస్ అసలు నన్ను అడిగితే. ప్రతిసారి పిల్లల బర్త్డేలు అయినా మా యానివర్సరీ అయినా మా దగ్గర ఇంకా మా మరిది పిల్లలు మేము ఎవరమైనా కేక్ అక్కడనే తెచ్చుకుంటాము. సూపర్ ఉంటుంది. మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేసిర్రు బయటికి పోవడం వలంగా. మంచి కొన్ని ఫొటోస్ తీసుకుర్రు, కొన్ని స్వీట్స్ వాళ్ళకి ఇచ్చ ఇష్టమైన కొనుక్కొని తిన్నారు. ఇంకా మాకైతే ఎంజాయ్గా అనిపించింది. మా ఆయన అయితే రెండు కేకులు తీసుకుందాం అని అన్నారు. రెండు ఎందుకు ఒకటే అని చెప్పేసి అయితే ఒకటే తీసుకున్నాము. ప్రతిసారి రెండు తీసుకుంటాము. రెండు అదే రెండు అదే రోజు కాబట్టి ఒకటే కేక్ కట్ చేస్తే అయిపోతుంది, ఖర్చు కూడా సేఫ్ నన్ను అడిగితే. ఇక అప్పుడే హడావిడిగా ఊరికి పోదామని చెప్పేసి అయితే ఒక ఫోన్ వచ్చింది. ఆ కేక్ కట్ చేసే వరకు ఏ టైం అవుతుందో, లెవెన్ ట్వెల్వ్ అవుతుంది. ఇక మా వరుణ్కి అయితే ఇష్టం ఇట్లాంటి పనులు అయితే ఫస్ట్ చేస్తాడు. అగో హీరో లెక్క తయారయ్యిండు.
వాళ్ళు శివగారు రమ్మను పో.
ఇక కేక్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి అయితే వెళ్ళిపోయిండు. వచ్చేసరికి టెన్ థర్టీ టెన్ ఫార్టీ అయింది. అందరం పడుకున్నాం ఆల్రెడీ. ఒక నిద్ర కూడా తీసినాం, పిల్లలు కూడా పడుకున్నారు. నిద్ర టైంలో లేపి ఆమెను కేక్ కట్ చేయమంటే ఇబ్బందిగానే కట్ చేస్తుంది. అసలు డ్రెస్ కూడా చేంజ్ చేసుకోమంటే చేంజ్ చేసుకోలే, ఆ ఉన్న డ్రెస్సులే కట్ చేసింది. ఓకే పర్లేదులే సరే అని చెప్పేసి అయితే కేక్ అయితే కట్ చేసి పడుకునేసరికి చాలా నైట్ అయిపోయింది.
అంటుకో.
హ్యాపీ బర్త్డే చెప్పొద్దా? ఏమన్నా రాను నువ్వు పెడితే
Happy birthday to you. Happy birthday to you Siraka.
సిరక్క
Happy birthday.
వాడు ఆగని చూడాలి.
Happy birthday.
అంత పెద్ద ఏది చెప్తారా మీరు అసలు?
అరే హ్యాపీ వన్ సిక్స్టీ అది.
డాడీ
హ్యాపీ యానివర్సరీ ఇద్దరికి ఇవ్వాలి.
అందరికన్నా నేను ఇక
అందరికి. అతనే
మీరు కూర్చోరు ఇక కూర్చోండి. వాళ్ళకంటే ఎక్కువ వాళ్ళకి పెట్టు అందరికి ముగ్గురికి
నాదైతే చెది వద్దు.
తినరు కోసుకొని వాళ్ళకి పెట్టు.
మా చుట్టాలంతా వీళ్ళే ఫ్రెండ్స్.
నాకు ఒక ఫ్లవర్ కావాలి.
తీసుకో, నీకు ఏ తినబుద్ధి అయితే అది తిను. ఏంది నాకు ఇప్పుడు సో ఇచ్చిన రా పొద్దున్న దాకా లేదు.
నాకు
మీరు తిను, నాకు వాడు పెడతాను పెట్టుకో.
ఏ రాయకురా, ఏ వేస్ట్ చేయదు, వేస్ట్ చేయదు అట్లా.
నా పూస మంచిగా ఉండదు.
ఇప్పుడే పూసుకోదు నాన్న.
వచ్చింది పని చెప్తా.
నే దాడా నేను పెడుతున్నాను ఆగురు. బేటా
పని చేసి పెట్టు
నాకు ఎల్లో. ఆగు, వీడియో తీస్తున్నాను. Happy anniversary.
పెద్దమ్మ పెద్దపాప అంత cream.
I'm happy.
Photo.
Happy happy anniversary.
Thank you నాన్న. ఇగోరమ్మా శివతేష్ ఇగో చాలరా, నాకు ఇంత పెడతారా
అరే పాప నీకు
వరుణ్.
మమ్మీ నాదైతే ఎల్లో ఎల్లో కలర్. ఆగుర్రా అయ్యా.
అవునా ఇవన్నీ తీసేది
మేము ఆశాకన్నా
కింద పడుతుందిరా.
నోరు ఆపుతలేరు, ఏం ఆపుతలేరు.
రెడీ. రెండు ఫ్లవర్స్ తీసుకుంటా. సరే నేను తీసుకోవాలా బిస్కెట్?
అక్క పెట్టరు సార్
సరే నేను పెడతా. ఇద్దరికి లేచింది.
తీసేది.